నమస్తే సార్. ఇలా గోల్డెన్ అని కాదు, ఎటువంటి సైట్ అయినా కానీ ఫేక్గానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే బిజినెస్లోకి మనం ఎంటర్ అయితే ఎంత సంపాదించుకున్నాం అనేది ఇక్కడ చూసుకోవాలా. ఏ కంపెనీలు కూడా స్టాండర్డ్గా ఉండవు. వాళ్ళు కొంత సంపాదించుకోవాలనే వస్తారు, మనం కొంత సంపాదించుకోవడానికి అందులోకి వస్తాం. కానీ వాళ్ళకు ఒక టార్గెట్ కంప్లీట్ ఉంటుంది అనమాట, మనం ఇన్ని కోట్లు అనేది సంపాదించాలి అని. వాళ్ళు అన్ని కోట్లు సంపాదించాలని పబ్లిక్లోకి వస్తారు. పబ్లిక్ కూడా ఎంతో కొంత సంపాదించుకోవాలని అందులోకి వస్తుంది. వాళ్ళు లాస్ట్కి కంప్లీట్ అయ్యే టైంలో వచ్చిన వాళ్ళు మాత్రం నష్టపోతారు. మనం ముందుగా వచ్చిన వాళ్ళు ఏం చేస్తామంటే ముందుగానే సంపాదించుకొని బయటికి రావాలన్నమాట. అంటే మనకి బిజినెస్ కోరికలు ఉన్నాయి, కళలు ఉన్నాయి, దాంట్లో ఆన్లైన్లో ఎంతో కొంత సంపాదించుకోవాలని ఆశ ఉంటుంది. అలా ఆశ ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టాము అని అంటే ఇమ్మీడియట్గా అది మనకి బ్యాకప్ పోయి వచ్చేటట్టుగా వర్క్ చేసుకొని మాత్రమే మనం బయటికి రావాలి. అంటే మనం ఒక 100 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే 1000 రూపాయలు వచ్చేటట్టు చేసుకోవాలా, 1000 పెట్టామంటే 10,000 వచ్చేటట్టు చేసుకోవాలా. ఇంకా మరి ఎక్కువ ఆశకి లక్షల్లో రావాలని మాత్రం దాంట్లోనే ఉంటే మనం ఎక్కువగా నష్టపోతాం. కాబట్టి మీరు ఎవరైనా ఏ బిజినెస్లో చెయ్యాలి అన్నా కానీ రియలా పేకా అని అంటే మాత్రం ప్రతిదీ పేకే ఉంటుంది, ఏది జెన్యున్గా ఏది ఉండదు. నీకు జెన్యున్గా అంటే అసలు ఏ కంపెనీ జెన్యున్గా ఉండదు. ఒక ప్రోడక్ట్ పెట్టుకున్నాడు ఏంటి అంటే ప్రోడక్ట్ ఉంది కాబట్టి మనకి నష్టం లేదని మనం అందులో చేస్తూ ఉంటాం కాబట్టి అది మాత్రమే మనకి జెన్యున్ అనుకుంటాం. కానీ అది కూడా పేకే. వాళ్ళు సంపాదించుకోవడానికే వస్తారు, వీళ్ళు సంపాదించుకోవడానికి వస్తారు. అయితే ప్రోడక్ట్ లేని కంపెనీలలో ఏంటంటే ఓన్లీ మనీ సర్క్యులేషన్ కాబట్టి మనీ సర్క్యులేషన్ ఏది కూడా జెన్యున్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో మనకు తెలియదు. ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ పెడుతున్నారో తెలియనప్పుడు మనం జెన్యున్ అని ఎలా చెప్పగలుగుతాం? జెన్యున్ అనేది మాత్రం ఉండదు. కాకపోతే ఏంటంటే మనం ఎలా ఎంటర్ అవుతున్నామో ఇమ్మీడియట్గా అమౌంట్ అనేది ఎక్కువగా అధికంగా వచ్చేటట్టు సెట్ చేసుకోవటం, బయటకు వచ్చే మార్గంలోనే ఉండాలా. సంపాదించుకోవడానికి మనం పోతుండాలా, సంపాదించుకొని బయటకు వస్తూ ఉండాలా. అంతేగాని దాంట్లోనే మనం శాశ్వతంగా ఒకే దాంట్లో స్టాండర్డ్గా నిలబడాలి అని అంటే మాత్రం ఏ కంపెనీలో నిలబడ్డా రాదు. కాకపోతే ప్రోడక్ట్ బేసిక్ ఉన్న కంపెనీలలో అయితే మీకు జెన్యున్గా స్టాండర్డ్గా నిలబడే అవకాశం ఉంది. మీరు అటువంటి బిజినెస్ చేయాలనుకుంటే మాత్రం నాకు కాల్ చేస్తే మీకు సరైన ఒక బిజినెస్ అనేది ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక ప్రోడక్ట్ బేసిక్తో ఉన్న దాంట్లోనే మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పటికీ కూడా లీడర్గా ఎదగాలి అని అనుకుంటే ప్రోడక్ట్ బేస్ కంపెనీలో చేస్తూ మిగతా కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ పే చేసి దాంట్లో వచ్చే డబ్బులు మనకు వచ్చేటట్టు చేసుకొని మాత్రమే మనం బయటకు వచ్చేసి మన బిజినెస్లను మనం కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. అందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా, లాభాలు వచ్చేటట్టు చేసుకోవాలా, మన వరకు మనమే చేసుకోవాలా. దాంట్లోనే రెగ్యులర్గా ఉండాల్సిన అవసరం లేదు, ఉండకూడదు కూడా. ఉంటేనే మనం నష్టపోతాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్?
ఈ విధంగా మీరు కనుక ఎవరైనా సరే ఒక వెబ్సైట్ జెన్యునా లేదో అంటే ఒక కంపెనీ జెన్యునా అంటే నేను చెప్పేది మాత్రం ఏది జెన్యున్ కాదు. ఏంటంటే మీరు ఎప్పుడు ఒక కంపెనీ దగ్గరికి వెళ్ళటానికి అవకాశం లేదు, వాళ్ళతో కలవడానికి అవకాశం లేదు, ఒకవేళ నష్టపోయినా వాళ్ళు మీకు దొరకటానికి అవకాశం లేదు. కాబట్టి ఎవరైనా సంపాదించుకోవాలి అని అనుకుంటే మాత్రం వస్తుండాలా పోతుండాలా, అంతేగాని శాశ్వతంగా ఉండాలనుకుంటే మాత్రం ప్రొడక్ట్ బేస్ కంపెనీలలోనే చేయండి. అది కూడా లీగల్గా ఉన్నదా లేదా అన్నీ కరెక్ట్ సెట్ చేసుకోండి, కంపెనీ స్టాండర్డ్గా ఉంటుందా లేదా చేసుకోండి. వాళ్ళ దగ్గర ప్రోడక్ట్ కనుక ఉన్నది అనుకో, ఆ ప్రోడక్ట్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది కూడా ఒకటి చూసుకొని మీరు అప్పుడు ఎంటర్ అవ్వండి. మీకు ఇటువంటి అవకాశాలు కావాలంటే మాత్రం ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మీ పేరు ఫోన్ నెంబర్ ఇచ్చేసి అలాంటి కంపెనీ కావాలి అని అడిగితే మీకు దాని గురించి చెప్పే అవకాశం ఉంటుంది. అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, ఇది దాని మ్యాటర్. ఎవరైనా కాల్ చేయాలనుకుంటే ముందుగా మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టిన తర్వాత మాత్రమే కాల్ అనేది అలౌ చేయడం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you, ధన్యవాదాలు, నమస్కారం. నేను మీ సింహ.